జహీరాబాద్ నియోజకవర్గంలోని మొగుడంపల్లి మండలంలోని సున్నంబట్టి తండాలో గత 20 సంవత్సరాల నుండి నేటి సమస్య పరిష్కారం అవడం గ్రామ ప్రజలు తెలపడం జరిగింది. ఆ గ్రామానికి వెళ్లిన AITF Telangana state working president Vinay Pawar, మా అమ్మది ఇమ్రాన్, BRS leader Ramnagar area Zaheerabad Sunnambatti గ్రామానికి సంబంధించి నీటి సమస్య గురించి ప్రజలతో ముఖాముఖి మాట్లాడాలని జరిగింది. గ్రామ ప్రజలు తెలియజేసిన విషయాలు తాగునీటి సమస్యల వల్ల ఎన్నో ఏళ్ల నుంచి బాధపడుతున్నామని, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ తమ సమస్య మారడం లేదని గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. మిషన్ భగీరథ ఇంజనీర్ ప్రవీణ్ కుమార్ ప్రభుత్వం నుండి నిధులు రావడం లేదని, అందుకే మీ సమస్య రోజులు గడిచినా తీర్చడం లేదని జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా మంత్రి తక్షణమే నిధులు మంజూరు చేయాలి ఏఐటిఎఫ్ వినయ్ పవర్ డిమాండ్ చేయడం జరిగింది. అదే గ్రామంలో ఒక పాత బావి ఉంది, దానిని శుద్ధి చేసి గ్రామ సమస్యలకు తీర్చడానికి కృషి వినయ్ పవర్. ఈ కార్యక్రమంలో గ్రామ సెక్రటరీలు పెద్దలు హరిచంద్ర, లచ్చిరామ్, శ్యామ్, రూప్ సింగ్, యువకులు అర్జున్ పవర్, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
ये होना बोल के हम कोशिश करते हैं, वो हम कर सकते हैं।
तो फिलहाल ये तो वो जो आप बता रहे हैं ना,
ఇప్పుడు ఈ సగం విలేజ్ వస్తుంది, సగం విలేజ్ మిషన్ భగీరథ వస్తలేదు కదా. ఆ పరిష్కారం, ఆ పైప్ ఎక్కడ పగిలింది? అది
ఇటు ఎందుకు వస్తున్నాయి వాటర్?
प्रॉब्लम किधर है कि क्या है कि इधर तो पानी नहीं आ रहा ये।
प्रॉब्लम कुछ भी नहीं है। वो क्या हुआ कि क्या है, उनको सब मालूम है। क्या करे क्या नहीं, उनको मालूम है। క్లారిటీ ఉందా? ఓకేనా?
आपण शॉर्टकट कतरी पाइप लागे अगर होते ना घुमाओ जो आपण काम चला।